అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. గత పోయిన వారం 30 తారీఖు నవంబర్ రోజున రౌతు సురేష్ మీద దుబ్బగూడ గ్రామం, సిర్పూర్ మండలం, ఆసిఫాబాద్ జిల్లాలో పులి దాడి చేయడం జరిగింది. పులి తన మెడను పట్టుకొని లాక్కెళ్ళింది. వాళ్ళ భార్య తను ధైర్యంతో ఒక వీరవనిత ఝాన్సీ లక్ష్మీబాయి రుద్రమాదేవిలా ఆ పులితో పోరాటం చేసి ఈరోజు వీళ్ళ భర్తను బతికించుకోవడం జరిగింది. ఆ రోజు తను లేకపోతే తను ఇక్కడ మనకు ఉండేవాడు కాదు. అలాగే ప్రతి ఒక్క మహిళ ఆమెలాగా ఆదర్శంగా ఉండాలి. అలాగే ఈరోజు మా గురూజీ పిలుపు మేరకు ఇక్కడ మంచిర్యాల మెడికేర్ హాస్పిటల్ రావడం జరిగింది. అలాగే మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీరికి సహాయం కింద 40,000 ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు పులి దాడిలో చనిపోయిన వారికి 10 లక్షలు వాళ్లకు సహాయ నిధి కింద ఇచ్చారు. అలాగే మరి తను కూడా ఒక హాస్పిటల్ చికిత్స వరకు వాళ్ళకు డబ్బులు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. 40,000 రూపాయలు వాళ్ళకు కట్టలేని అంటే వాళ్ళకు ఏమాత్రం సరిపోవు. హాస్పిటల్ కూడా లక్ష వరకే భరించండి అని అంటే మరి వాళ్ళు ఎక్కడికి పోతారు? ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకు ఒకటే విన్నపం ఏంటంటే, దయచేసి ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన సాయం సరిపోదు కాబట్టి మీరు కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. దయచేసి అక్కడ స్థానిక ఎమ్మెల్యే హరీష్ గారికి మీరు చెప్పి సెంట్రల్ ఫండ్ కానీ, స్టేట్ ఫండ్ కానీ, అలాగే అక్కడ ఉన్న పాలనాధికారులు తనకు ఇప్పుడు ఆయన పొలం కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. తనకు తన భార్యకు మీరు ఏదైనా రుణపడి వాళ్ళకి ఏదైనా ఆ అమౌంట్, అలాగే హాస్పిటల్ ఖర్చులు, అలాగే తనకు క్యూర్ అయ్యాక తనకి ఏదైనా ఉద్యోగం ఇప్పించాలని కోరుకుంటున్నాము. మీ న్యాయవాది కొట్టె nateshwar, Mancherial జిల్లా. జై.